అందరి ప్రాణాలు తీసే యమధర్మరాజు అతని పేరే వినగానే లోకాలన్నీ వణికేవి. కాని ధైర్యసాహసాల రూపమైన మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని భయం లేకుండా ఒక మాట అన్నాడు. చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వై యమః. నేను పరమశివుణ్ణి పట్టుకుని ఉన్నప్పుడు ఓ యముడా, నువ్వు నాకేం చేయగలవురా? ఆ మాట యముని గుండెల్లో అగ్నిలా మండింది. కోపంతో అన్నాడు, అంటే శివలింగాన్ని ఆశ్రయిస్తే నేను అసహాయుణ్ణవుతానా అని గర్జిస్తూ భీకరమైన కాలపాసం విసిరాడు. కాని మార్కండేయుడు అంత గట్టిగా కౌగిలించుకున్నాడు కాబట్టి ఆ పాసం శివలింగానికే పడింది. ఆ క్షణమే శివలింగం చీల్చుకుంటూ వెలుగు విరబూసింది. ప్రళయ జ్వాలల్లా దర్శనమిచ్చాడు మహాదేవుడు. గర్జిస్తూ అన్నాడు, నా భక్తుడ్ని నమ్ముకుని నన్నే ఆశ్రయించినప్పుడు అతడిపై పాసం వేస్తావా యముడా అని చెప్పి ఎడమ కాలెత్తి యమధర్మరాజు వక్షస్థలంపై ఘోరమైన తన్ను విసిరాడు. అందరి ప్రాణాలు తీసే యముడు అక్కడిక్కడే పడిపోయి మరణించాడు. భీతితో దేవతలందరూ చేరి స్తుతించగా శంకరుడు కరుణతో అన్నాడు, నా భక్తుల జోలికి వస్తే శిక్ష ఖాయం. కాని లోకాల ధర్మం కోసం యమునికి మళ్లీ ప్రాణమిస్తున్నాను. అలా యముడి మళ్లీ పుట్టాడు శివకృప వల్ల. MMUNIVERSE subscribers please. దేవతల కథలు, భక్తియాత్రలు, దైవసత్యాలు ఇంకా తెలుసుకోవాలంటే ఎంఎం యూనివర్స్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మా శక్తి.